ఉమ్, ఉమ్,
ఇటు చూడండి,
నా పేరు రమణ. నేను ఎర్రమంద గ్రామంలో మాది దళితుడిని.
ఎదురుగా చూడండి.
గట్టిగా చెప్పు.
అయితే పాపకు మాదిరి
Cell phone.
అదేం జరిగింటే అన్నను ఫోన్ చేసి రమ్మన్నాం మేము మా భార్య అందరం మేము మా పిల్లలు మేము ఫోన్ చేసి అన్నను రమ్మన్నాము.
ఉమ్,
భాస్కర్ రెడ్డిని ఆడికి వచ్చినాడు.
ఉమ్,
మమ్మల్ని అడిగినాడు, ఏం జరిగింది ఏమైనా విచారించుకున్నాడు. మేము చెప్పినాము జరిగిన సంగతి, అన్న మాదిరి జరిగింది, వేరే వాళ్ళు ఎవరో తెలియదు కానీ గుర్తు తెలియని వ్యక్తులు పాపను మాదిరి చేసినారని చెప్పినాము. చెప్తే వాడికి లోపల పోయి చూసినాడు. చూసి పోలీసు వాళ్ళు పాపను చూస్తా అడుగుతూ ఉంటే, మీరు లేడీ పోలీసులు ఉంటారు కదా చూస్తారు, మీరు వద్దులే అని చెప్పని వాళ్ళ పోలీసు వాళ్ళకి చెప్పి బయట రమ్మని సార్ అన్న కూడా భాస్కర్ రెడ్డి అన్న కూడా బయటకు వచ్చేసినాడు. బయటకు వచ్చి మళ్ళా మీడియాతో మాట్లాడేటప్పుడు కూడా అన్నాడు, రమణ ఈ మాదిరి ఆడపాప విషయం కదా చూసుకొని మాట్లాడంటే కూడా, లేదులేన్నా ఆ పాపకు తగిలిన దెబ్బలు అవన్నీ చూసి నేను బాధపడి అన్న లేదులేన్నా ఏమి ఇబ్బంది అయినా పర్వాలేదు కానీ వాడికి ఇట్లా చేసిన వాడికి మాత్రం శిక్ష పడాలి అని నేను అన్నతో కూడా చెప్పినాను. అన్న మీద కేసు కానీ నేను అటువంటి ఏమి పెట్టలేదు, కేసు పెట్టాల్సిన అవసరం లేదు. మా కోసం చూసేదానికి వచ్చి మేము ఫోన్ చేసి రమ్మని మళ్ళీ ఆయన మీద కేసు ఎందుకు పెడతాము, పాపం కదా అది మాకు, మేమెందుకు పెడతాము కేసు? ఊర్లో వాళ్ళందరూ మాకు వాడు చూసేదానికి వచ్చినారు, ఏదో బిడ్డకి ఏదో జరిగిందంటే ఊర్లో వాళ్ళందరూ చూసేదానికి వచ్చినారు. వాళ్ళ మీద అందరి మీద కేసులు పెట్టినారు అని ఇప్పుడు తెలిసింది. అందుకే నేను వచ్చి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నేను ఊర్లో వాళ్ళ మీద ఎవరి మీద కేసు పెట్టలేదు, నా కేసు నేను ఎవరి మీద కేసు పెట్టలేదు, పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు వాళ్ళు నా బిడ్డకి బాగాలేకపోతే చూసేదానికి వచ్చినారు, నేను ఎందుకు వాళ్ళ మీద కేసు పెడతాను, పాపం కదా అదే.
ఉమ్.
విషయం ఏంటంటే మీడియా ఎక్కువ ఇది చేస్తారు, పేపర్ మీద సంతకం పెట్టమని సంతకం పెట్టించుకున్నాను నా దగ్గర పోలీసు వాళ్ళు.
ఎవరు? ఉమ్,
పోలీసు వాళ్ళు వచ్చి ఈ మాదిరి మాట మాటకి మాదిరి మీడియాలో వేస్తారు, బిడ్డను అట్లా ఇట్లా చేస్తారు, సంతకం పెట్టమన్నారు. సంతకం పెట్టిన అంతే.
ఉమ్,
అంతే తప్పితే నేను ఎవరి మీద కేసు పెట్టమని చెప్పలేదు, నాకెవరు ఇబ్బంది పెట్టలేదు నన్ను, అసలు ఎవరితోనో నాకు వచ్చిన ఇబ్బంది లేదు.
ఉమ్.
నేను ఎందుకు కేసు పెడతాను, నా బిడ్డకి బాగాలేకపోతే ఇబ్బంది జరిగితే చూసేదానికి వచ్చినారు, నేను ఎందుకు కేసు పెడతాను? అది జరిగింది అన్న. మళ్ళీ ఈ సార్కు చెప్పిన వచ్చినాడు డిప్యూటీ సీఎం నా దగ్గరకు, నేను వచ్చిన అదే అతని దగ్గరికి వచ్చి విషయం చెప్పిన, సరేలే మాట్లాడదాం రా అని చెప్పని సార్ దగ్గరికి పిలుచుకొని వచ్చినాడు.
అంటే పోలీసులు మీకు అసలు కాగితంలో ఏం రాసినారు, ఏం జరిగింది అసలు చెప్పలేదా?
నాకు తెలియదు, నాకు చదువు రాదు. వాళ్ళు అదే చెప్పింది, మీడియా మాట మాటకు మీడియాకి వేస్తా అన్నారు, అది వేయరు, నువ్వు సంతకం పెట్టు అని చెప్పినారు.
సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద కానీ నాగార్జున రెడ్డి మీద కానీ కేసు పెడతా ఉండే విషయం
నాకు తెలియదు, తెలియదు తెలియదు.
తెలియదు. సో ఇది మీకు తెలియకుండా పెట్టిన తప్పుడు కేసా?
వాళ్ళు తెలియకుండా పెట్టింది ఇది. నేను ఎవరి మీద, నేను ఆయన మీద, భాస్కర్ రెడ్డి మీద కానీ, నాగార్జున రెడ్డి మీద కానీ, ఇంకో ఆయన ఊర్లో ఉండే వాళ్ళందరి మీద కూడా నేను ఎవరి మీద చెప్పలేదు నేను కేసు పెట్టాలని. నేను చెప్పలేదు కేసు పెట్టమని.
సో ఇప్పుడు ఆ కేసు మీరు వెనక్కి తీసుకుంటారా? అంటే మీరు తెలియకుండా పెట్టారు కదా.
తెలియకుండానే పెట్టినారు కదా, మరి నేను ఎందుకు పెడతాను?
ఆ.
నేను చెప్పింటే కదా మీరు పెట్టాలి, నేను చెప్పలేదు.
జరిగిన వాస్తవాలు.
జరిగిన వాస్తవం అది. నేనైతే చెప్పలే కేసు పెట్టమని ఎవరికి.